బ్రాహ్మణ బంజేరుపల్లె తొగుట మండలంలో ఉన్నటువంటి మల్లన్న సాగర్ ముంపు గ్రామంలో పోయినటువంటి గ్రామాన్ని ఇక్కడ గజ్వేల్లోని RR&R కాలనీలో కేటాయించి ఇండ్లు అక్కడి నుంచి ముంపు ప్రాంతంలో గత ప్రభుత్వంలో ఏదైతే కుర్మలు ఉన్నారో ఆ కుర్మల యొక్క ఇండ్లకు ఇండ్లు ఇచ్చి గుళ్ళకు గుళ్ళు, బళ్ళకు బళ్ళు అని చెప్పి కార్యక్రమంని ఆ రోజు మొదలుపెట్టి గత ప్రభుత్వం ఏదైతే ఇక్కడికి తరలించడం జరిగింది. అందులో బీరప్ప గుడి 2 ఎకరాల విస్తీర్ణంలో కన్నా పెద్ద మర్రి చెట్టు గల బీరప్ప గుడిగా ఉండే. అదేవిధంగా ఒక 5 ఎకరాల గ్రామంలో ఉన్నటువంటి అందరూ కుర్మలంతా కలిసి గొర్రెలకు మేకలకు షెడ్డుకు కొనుక్కున్నటువంటి భూమి, ఇవన్నీ కూడా కోల్పోవడం జరిగింది గత ప్రభుత్వం అదే హయాంలో. అయితే గత ప్రభుత్వం ఇక్కడికి వీళ్ళని తరలించడం జరిగింది. ఏదైతే మల్లన్న సాగర్ ప్రాజెక్టులో భాగంగా ఇక్కడ తరలించినాక, ఇక్కడ వచ్చినాక ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీకు 5 ఎకరాలు 2 ఎకరాలు పోయింది గ్రామంలో మల్లన్న సాగర్లో. ఈ యొక్క స్థలాన్ని ఆ రోజు వీరప్ప గుడికి గవర్నమెంటు అప్పుడు కేటాయించడం జరిగింది. అప్పుడు కేటాయించినప్పుడు ఇది ఒక చాలా పెద్ద బొంద, ఇది లోతుగా ఉన్నటువంటి బొంద. దీన్ని సరే ఏదో పండుగ దేవునికి దేవాలయానికి ఇచ్చిన స్థలంలోనే మనం గుడి కట్టుకొని పండుగ చేసుకుంటామని చెప్పి కులస్తులు అందరూ కూడా చందాలు వేసుకొని ఈ యొక్క స్థలాన్ని మట్టి పోయించుకొని ఎన్నో ఖర్చులు వ్యయప్రయాసాలు కోర్చి ఈరోజు గుడి కట్టుకోవడం జరిగింది. అటువంటి గుడి కట్టుకోవడం జరిగిన తర్వాత కూడా గత ఎలక్షన్లలో ప్రభుత్వాన్ని అడిగితే మేము గుడి ఎలక్షన్ తర్వాత కట్టిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వం. ఇప్పుడు గత ప్రభుత్వం లేదు కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వమైన ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వానికి మేము అందరం కూడా వినవించేది ఏంటంటే, మాకు పండుగ చేసుకుందామంటే గుడి లేదు, గుడికి బదులు గుడి కట్టించి గ్రామస్తులు అందరికీ కూడా ఎంతో మేలు చేయ కోరుతున్నాము. మేమందరం కూడా దీనికి ప్రభుత్వం సహకరించాల్సిందిగా మేము ఆల్రెడీ కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చినాం. ఎమ్మెల్యే గారికి కూడా, మన ఇక్కడ స్థానిక డిసిసి అధ్యక్షుడు గారికి కూడా అందరికీ కూడా వినతి పత్రం ఇస్తాం. కాబట్టి దీనిపై చొరవ తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. జై కుర్మా, జై జై కుర్మా.
జై కుర్మా,
జై కుర్మా.
జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, జై కుర్మా, జై కుర్మా.
ముంపు గ్రామాలకు సంబంధించిన బ్రాహ్మణ బంజారుపల్లెకు మేము ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా ముంపు ప్రాంతాలకు ఏదైతే హామీ ఇచ్చి గత ప్రభుత్వం వారి స్థావరాలను తొలగించి వేరే స్థావరం ఏర్పాటు చేసిందో, అందులో భాగంగా మీ భూములకు భూములు, ఇండ్లకు ఇండ్లు, గుడికి గుడి, బడికి బడి అని చెప్పి ఆ రోజు తన భూములను లాక్కొని వాళ్ళను పక్కకు పంపించడం జరిగింది. సరే, పక్కకి ఇచ్చిర్రు, భూములకు భూములు ఇస్తామన్నారు, మా గుడికి గుడి ఇస్తామన్నారు, ఏది అని ఇక్కడి కులస్తులు గ్రామ సర్పంచ్ని అడిగినప్పుడు కొంత స్థావరాన్ని చూపెట్టడం జరిగింది. అది ఒక లెవెల్ లేకుండా ఉన్న భూమిని చూపెడితే ఈరోజు కొంత కష్టపడి ఆర్థికంగా ఖర్చు పెట్టుకొని దాన్ని ఒక లెవెల్ చేసుకొని ఇవాళ దేవుణ్ణి, దేవుడా మేము అన్ని కోల్పోయినాం, ఈరోజు నువ్వే దిక్కు అని మొక్కుదాం అనుకున్న సమయానికి ఈ జాగను కూడా మీకు ఎటువంటి చట్టభద్రత లేదు, మీకు పట్టాలు లేవు, ఇందులో గ్రామానికి సంబంధించింది వివిధ గ్రామ దేవతలను కూడా నెలకొల్పుతామని మాది సుమారు 7 ఎకరాల భూమి బీరప్ప గుడిది లాక్కొని ఈరోజు 20 గుంటల భూమి చూపెట్టి ఆ 20 గుంటలకు కూడా మీకు చట్టభద్రత లేదని వివిధ కులాలను ఎగదోస్తూ మాకు ఇచ్చిన భూమిని కూడా లాక్కునే ప్రయత్నం జరుగుతుంది. తస్మా జాగ్రత్త. కురుమలు అమాయకులు అన్నంత వరకే తెలుసు మీకు. మొన్నటి ఎలక్షన్లో మా కురుమలకు టికెట్ ఇవ్వకుంటే బీఆర్ఎస్ని ఏదైతే భూస్థాపితం చేస్తామన్నామో దాన్ని నిలబెట్టుకున్న కురుమలు ఈరోజు ఈ 20 గుంటల భూమిని నిలబెట్టుకోవడం కూడా వెనుకడుగు వేయరని తెలియజేస్తున్నాం. రేపు రాబో రోజుల్లో ఈ జాగకు ఎటువంటి అన్యాయం జరిగినా KYCS తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేసి మేము ఎక్కడికక్కడ రాస్తారోకులు, కలెక్టరేట్లు ముట్టడించడానికి కూడా ముందుంటామని తెలియజేస్తున్నాం. అనేక రకాలుగా నష్టపోయిన మా కురుమలు గొర్రెలు మేపుకోవడానికి కానీ కొన్న భూములు లేవు, ఇవాళ వాళ్ళు పంటలు పండించుకోవడానికి భూములు లేవు. అటువంటిది కనీసం మా దేవునికి ఏదైతే ఇచ్చిరో ఆ భూమిని కూడా ఈరోజు అన్యాక్రాంతం చేయడానికి చూస్తే మేము చూస్తూ ఊరుకోం. ఖబర్దార్. ఎప్పటికైనా ఈరోజు కలెక్టరేట్కు కూడా వెళ్ళి మేము వినతి పత్రం ఇస్తాం. ఇప్పటికీ స్పందించకపోయినట్లయితే మాకు ఏకైక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారిని కూడా సంప్రదించడం జరిగింది. ఇదే ఈ స్థలము సీఎం దృష్టికి తీసుకుపోతానని కూడా ఐలయ్య గారు చెప్పడం జరిగింది. ఐలయ్య గారి సహకారంతో తప్పకుండా ఈ కాంగ్రెస్ హయాంలో మేము ఇక్కడ గుడి నిర్మించుకోవడమే జరుగుతుంది. గుడికి స్థలం ఇవ్వడమే కాదు, గుడి నిర్మాణానికి కూడా గవర్నమెంట్ తప్పకుండా ఆర్థికంగా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే తరాలుగా మేము కొలుస్తున్నటువంటి గుడి ఇది. దాదాపు అందరికీ తెలిసిన విషయం అయినప్పటికీ రికార్డులు లేవని, ఇది రాలేదని చెప్పడం శోచనీయం. అందరికీ తెలిసిందే, గ్రామ సర్పంచ్ నుంచి ఆర్డీఓ వరకు మండల ఆఫీసులు అందరికీ ఈ 5 ఎకరాల భూమి కనిపించిందే. అయినా మేము 5 ఎకరాలకు 5 ఎకరాలు అడగడం లేదు. మాకు ఇచ్చిన భూమి అయినా ఇప్పటికి మాకు చట్టభద్రత కల్పించాలి. తప్పకుండా రాబో రోజుల్లో పట్టా ఇచ్చింది. అదేవిధంగా గుడి నిర్మాణానికి కూడా గవర్నమెంట్ సహకరించాలి. లేనట్లయితే ఓన్లీ సిద్దిపేట జిల్లా కాదు, తెలంగాణ వ్యాప్తంగా మేము రాస్తారోకు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై కుర్మా!
జై జై కుర్మా!
మళ్ళీ చెప్పండి.
జై కురుమ! కురుమల ఐక్యత! కురుమల ఐక్యత!